Koo Koo T V.
Gyanpuri అనే ఒక గ్రామం ఉండేది. అది చాలా దూరమైన ప్రదేశంలో ఉండేది. ఆ కారణంగా పిల్లలకి శిక్షణ పొందడం అనేది కష్టంగా అనిపించేది. దూరదూరాల వరకు ఎక్కడా కూడా స్కూల్ లేదు. ఆ ఊర్లో ఆనంద్ అనే ఒక వ్యక్తి తన భార్య సుష్మాతో కలిసి నివసించేవాడు. ఆనంద్ తన కొడుకును చదివించడానికి పట్నానికి పంపిస్తాడు. ఇక స్వయంగా ఊర్లో పిల్లలకి పాఠాలు చెప్పేవాడు.
పిల్లలకి నేను ఎంతకాలం అని ఇక్కడ పాఠాలు చెబుతూ ఉంటాను? వాళ్లకు స్కూలు వెళ్ళటం చాలా అవసరం.
మీరు చెప్పింది నిజం. మన ఊర్లో స్కూలుంది అంటే బహుశా మనం మన కొడుకుని వినేష్ని దూరంగా పట్నానికి పంపించాల్సిన అవసరం వచ్చేది కాదు.
గవర్నమెంట్కు ఎన్నోసార్లు ఉత్తరం రాసి సర్పంచ్ ద్వారా పంపించాను. కానీ ఇంతవరకు ఎటువంటి సమాధానము లేదు. నేను ఇవాళే సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మరొక ఉత్తరం రాసి పంపిస్తాను.
ఆనంద్, సుష్మా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో దినేష్ ఇంటికి వస్తాడు. తనను చూసి వాళ్ళమ్మ చాలా సంతోషిస్తుంది.
అమ్మా, నువ్వెలా ఉన్నావు? నువ్వు నాకు చాలా గుర్తొచ్చావు నాకు. నాన్న, మీరెలా ఉన్నారు? మీరు కాస్త కంగారుగా కనిపిస్తున్నారు. నిన్ను చూసేసరికి చాలా సంతోషంగా ఉంది బాబు. దినేష్, నువ్వు ఇన్నేళ్ల తర్వాత వచ్చావు. కానీ నువ్వు వెళ్ళప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క స్కూల్ కూడా రాలేదు ఈ ఊరికి. ఏంటి, నేను ఇన్నేళ్ల తర్వాత ఈ ఊరికి వచ్చాను, అయినా సరే ఇంతవరకు ఈ ఊరికి ఒక్క స్కూల్ కూడా రాలేదా? మీరేం కంగారు పడకండి నాన్న, నేను ఈ ఊరిలో మొదటి స్కూల్ని కట్టిస్తాను. మీరు నాకు పనివాళ్ళని చూపించండి. ఇటుక, ఇసుక ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయో అవి చెప్పండి చాలు. ఊరి సేటు షోలక్ పనివాళ్ళని ఇటుకలను అన్నిటినీ ఇస్తాడు. నేను ఆయనతో మాట్లాడతాను.
ఆనంద్ ఇంకా దినేష్ ఇద్దరూ కలిసి సేటు దగ్గరికి వెళ్లి అతనితో పనివాళ్ల గురించి, ఇటుకల గురించి మాట్లాడతారు. దానికి సేటు ఇలా అంటాడు.
నేను మీకు పనివాళ్లను ఇటుకలను పంపిస్తాను. కానీ నాకు యాభై శాతం డబ్బులు పని మొదలవ్వడానికి ముందే ఇవ్వాలి.
ఆనంద్ ఇంకా అతని కొడుకు దినేష్ దాని గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత దినేష్ ఇలా అంటాడు.
సరే సరే సేటు గారు, మేము మీకు యాభై శాతం డబ్బులు పని మొదలు కావటానికి ముందే ఇచ్చేస్తాం.
దినేష్ సేటు మాటలకి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత స్కూల్ని కట్టించే పని మొదలవుతుంది. ఎప్పుడైతే పని మొదలవుతుందో అప్పుడు సర్పంచ్ సేటు దగ్గరికి వెళ్తాడు. అతనితో ఇలా అంటాడు.
నువ్వు అసలు ఏం చేస్తున్నావు షోలక్?
వాళ్ళకు స్కూల్ కట్టించడానికి పని వాళ్ళను ఇటుకలను నువ్వు ఎందుకు ఇస్తున్నావు? వాళ్ళు స్కూల్ కడితే నీ దగ్గరికి తక్కువ కూలికి పని వాళ్ళు వస్తున్నారే. ముందు ముందు వాళ్ళందరూ ఎక్కువ డబ్బు కావాలని డిమాండ్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి. ఇక ఆనంద్ కొడుకు స్కూల్ కట్టిస్తున్నాడు, అందుకని అందరూ నాకు బదులుగా ఆనందాన్ని సర్పంచ్ చేస్తారు. దాని గురించి నువ్వేం కంగారు పడకు. నేను దానికి పరిష్కారం కూడా ఎతికి పెట్టాను. నేను వాళ్ళకి ఏదైతే ఇటుకలు పంపిస్తున్నానో అవి కల్తీ ఇటుకలు. వర్షం పడినప్పుడు ఆ స్కూల్ దానంతటదే కూలిపోతుంది. నువ్వు నాకంటే చాలా తెలివైన వాడిలా ఉన్నావే. <laughs>
దినేష్ స్కూల్ కట్టించడంలో బిజీగా ఉంటాడు. ఎప్పుడైతే సగం స్కూల్ పూర్తవుతుందో అప్పుడు వర్షాకాలం మొదలవుతుంది. వర్షం కురవగానే స్కూల్ దానంతటదే కూలిపోతుంది.
అరే, ఇదేంటి ఇలా జరిగింది? ఈ స్కూల్ ఎందుకు వర్షం పడగానే కరిగిపోయింది? ఖచ్చితంగా ఈ ఇటుకల్లోనే ఏదో కల్తీ జరిగి ఉండుంటుంది.
వెంటనే దినేష్ సేటు సూలక్ ఇంటికి వెళ్తాడు. జరిగినదంతా అతనికి చెప్తాడు. దానికి సేటు ఇలా అంటాడు.
ఒకవేళ నీ స్కూలు వర్షం పడగానే కూలిపోతే దానికి నాకు ఏంటి సంబంధం? నేనైతే నీకు మంచి ఇటుకలనే ఇచ్చాను. బహుశా నువ్వే వాటిల్లో ఏదో కల్తీ చేసుంటావు.
దినేష్ సేటు మాటలు విని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వెళ్లే దారిలో ఓడిపోయి ఏడ్చి,
ఇదంతా నాకే ఎందుకు జరుగుతుంది? నేను ఈ ఊరి పిల్లలకి మంచి చేద్దామనుకున్నాను, మా నాన్న కల నెరవేరుద్దామనుకున్నాను.
ఎప్పుడైతే దినేష్ ఏడుస్తాడో అప్పుడు తనకి ఒక గాయపడి ఉన్న ఉడత కనిపిస్తుంది.
అరే, ఈ ఉడత గాయపడినట్లుందే. నా దగ్గర నీరు కొంచెం ఆహారం ఉంది, దానికి తినిపిస్తాను.
ఎప్పుడైతే దినేష్ ఉడతకు భోజనం తినిపించి నీళ్లు పట్టిస్తాడో అప్పుడది పూర్తిగా కోలుకుంటుంది. ఆ ఉడత ఒక అందమైన మంత్రగత్తెగా మారుతుంది. ఆమె ఇలా అంటుంది, నీకు చాలా చాలా ధన్యవాదాలు. నాకు చాలా ఏళ్ల క్రితం ఒక సాధువు ఉడతగా మారాలని శపించాడు. ఆయన అన్నారు, ఒక మంచి మనసున్న వ్యక్తి నీ పరిస్థితిని చూసి జాలిపడి నీకు నీళ్లు తాగించి భోజనం పెట్టాకే నీ రూపంలోకి మారతావు అన్నారు.
సాయం చేయడం ఒక మనిషి బాధ్యత, సాటి మనిషికైనా సరే జంతువుకైనా సరే.
నువ్వు నిజంగానే చాలా మంచివాడివి. కోరుకో, నీకు ఏం కావాలి? నేను నీకదివ్వడానికి సిద్ధంగా ఉన్నాను. దినేష్ తనకి జరిగిన విషయమంతా కూడా ఆ మంత్రగత్తెకు చెప్తాడు. దానికి ఆ మంత్రగత్తె ఇలా అంటుంది, అయితే నువ్వు ఊరివాళ్ల కోసం స్కూల్ కట్టించాలా? సరే, నేను నీకు సాయం చేస్తాను. ఒక స్కూల్ని తయారు చేస్తాను. ఆ భవనం ఎప్పటికీ కదలదు.
ఈ కర్రను ఏదైనా పొలంలో నాటు. అక్కడ మట్టితో నువ్వు దేన్ని తయారు చేస్తే అది తయారవుతుంది. మంత్రగత్తె దినేష్కి ఒక కర్రనిస్తుంది. ఆ తర్వాత అక్కడ్నుంచి మాయమైపోతుంది. దినేష్ కర్రను తీసుకుని తన తండ్రికి చూపిస్తాడు. ఆనంద్ ఇంకా దినేష్ ఇద్దరూ కూడా పొలంలో ఆ కర్రను నాటుతారు. మరుసటి రోజు అక్కడ మట్టి చెట్లు తయారవుతాయి.
ఇక్కడ నిజంగానే మట్టి తయారైంది.
దినేష్ మట్టితో స్కూల్ కట్టడం మొదలు పెడతాడు. ఆ మట్టి మాయా పద్ధతిలో దానంతటదే స్వయంగా మట్టి స్కూల్ని తయారు చేయటం మొదలు పెడుతుంది. ఊర్లో ఒక స్కూల్ తయారవుతుంది. దానికి సర్పంచుకి కోపం వచ్చి సేటు ఇంటికి చర్చించడం కోసం వెళ్తాడు.
అరే సేటు, నువ్వన్నావు కదా నువ్వు తనకి కల్తీ ఇటుకలను ఇస్తున్నాను అని. కానీ తను ఏ మట్టి ఉపయోగించాడు? దాంతో స్కూల్ ఇంత త్వరగా రెడీ అయింది. సర్పంచ్ గారు, నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఆ మట్టి తనకి ఎక్కడి నుంచి దొరికిందో ఏమో. స్కూల్ ఇంత త్వరగా ఎంతలా రెడీ అయిందో ఏమో. వర్షం పడినా సరే స్కూల్ కదలలేదు. మనం ఏదో ఒకటి చేయాల్సిందే. ఎందుకంటే నేను విన్నాను, అతను ఇంకో స్కూల్ను కూడా ఊళ్ళో పెట్టబోతున్నాడట. అక్కడికి పెద్దవాళ్లు కూడా వెళ్ళి శిక్షణ పూర్తి చేసుకోవచ్చట.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు సేటు దగ్గర పనిచేసే పనివాడు సోను అక్కడికి వస్తాడు.
అయ్యగారు అయ్యగారు, ఏమైంది సోను? ఎక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చావు? సేటుగారు, నాకు తెలిసిపోయింది ఆ మట్టి రహస్యం ఏంటి అని. ఆ దినేష్ దగ్గర ఏదో కర్ర ఉంది, దానితోనే ఆ మట్టిని తయారు చేస్తున్నాడు. ఆ మట్టిని సేకరించగానే దానంతట అదే ఏం కోరుకుంటే జరుగుతుంది. అలాగా? ఒకవేళ అదే విషయమైతే ఆ కర్ర తన దగ్గర కాదు, నా దగ్గర ఉండాలి. అలాగే నా దగ్గర కూడా. మనమిద్దరం దానిని మన కోసం ఉపయోగించుకుందాం. ఇల్లులు బంగళాలు కట్టించుకుందాం. మొదట నేను కట్టుకుంటాను, ఆ తర్వాత మీరు కట్టుకోండి. సరే సరే.
సర్పంచ్ సేటు ఇంటి నుండి బయటికి వెళ్తాడు. ఆ తర్వాత తన ఇంటికి వెళ్ళేటప్పుడు తనలో తను ఇలా అనుకుంటాడు.
అతని దగ్గరికి ఆ కర్ర వచ్చిందంటే అతని కోసం ఇళ్ళు బంగళాలు కట్టుకుంటాడు, వాటికి రంగులు వేస్తాడు, మట్టితో తయారయ్యాయని ఎవరికి తెలియకుండా ఉండటం కోసం. అతను వెళ్ళి ఆ కర్రను దొంగిలించడానికి ముందే నేనే వెళ్ళి ఈ రాత్రికి ఆ కర్రను దొంగిలిస్తాను.
సర్పంచ్కి తెలుస్తుంది దినేష్ ఆ కర్రని తన తండ్రి పొలంలో నాటి ఉంచాడు అని. సర్పంచ్ పన్నాగాన్ని పన్నుతాడు. అతను ఇవాళ్ల రాత్రికే వెళ్లి ఆ కర్రను దొంగిలించాలని. రాత్రి కాగానే సర్పంచ్ తన మొహానికి ముసుగు వేసుకొని ఆనంద్ పొలానికి చేరుకుంటాడు. ఆ కర్రను పొలంలో ఉండటం చూస్తాడు.
ఇక్కడుంది ఆ కర్ర. ఇప్పుడు నేను దీన్ని దొంగిలించి నా కోసం ఈ ఇంటిని బంగళాని కట్టుకుంటాను.
ఎప్పుడైతే అతను కర్ర దొంగిలించడానికి వెళ్తాడో అప్పుడక్కడికి మరొక వ్యక్తి ముసుగు వేసుకుని వస్తాడు.
ఇతనెవరు? ఇంత రాత్రి వేళ ఎక్కడికొచ్చాడు? వేళ ఇతను కర్ర దొంగిలించటానికి వస్తే అతని కంటే ముందే ఈ కర్ర నేను దొంగిలించాలి. షులక్, నువ్వా? సర్పంచ్ గారు మీరా? మీ గొంతు నేను గుర్తుపట్టాను. మీరు నన్ను మోసం చేయాలనుకుంటున్నారు కదా? నీకంటే ముందు నేను ఈ కర్రను తీసుకుంటాను. ఎందుకంటే ఈ కర్ర కనుక నీకు దొరికిందంటే నువ్వు నన్ను దాన్ని ఉపయోగించుకోనే ఇవ్వవు.
వాళ్ళిద్దరూ పొలంలో గొడవ పడ్డం మొదలు పెడతారు, ఆ కర్రను ఎవరు తీసుకోవాలి అని. అంతలో సర్పంచ్ ఇంకా సేటు ఇద్దరూ కలిసి ఆ కర్రను పొలంలో నుంచి తీసేస్తారు. ఇక ఉన్నట్టుండి ఆ పొలమంతా ఊబిలా మారిపోతుంది. వాళ్ళిద్దరూ ఊబిలోకి దిగిపోతారు.
అరే, ఇదెలా జరిగింది? ఈ పొలం ఊబిలాగా ఎందుకు మారిపోయింది? కాపాడండి, కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి. అంతా నీ వల్లే జరిగిపోయింది సర్పంచ్. నీ కారణంగానే మనం ఈ ఊబిలో ఇరుక్కున్నాం.
వాళ్ళిద్దరి మాటలు విని దినేష్ ఇంకా తన తండ్రి ఆనంద్ ఇద్దరూ పొలానికి చేరుకుంటారు. సర్పంచ్ని సేటుని అక్కడ చూస్తారు.
బాబు దినేష్, నన్ను కాపాడు బాబు. నా తప్పుల్ని నేను ఒప్పుకుంటున్నాను. నీకు నేనిచ్చిన ఇటుకలు పూర్తిగా కల్తీవి. నేను కూడా నా తప్పును ఒప్పుకుంటున్నాను. నువ్వు సర్కారు వాళ్లకు పంపించమని ఉత్తరాలు ఇచ్చేవాడివి కదా. నేను వాటిని అసలు ఎప్పుడూ పంపించలేదు. నా ఈర్ష్య కారణంగా ఊరి వాళ్ళు నిన్ను ఎప్పుడుకీ సర్పంచ్ చేయకూడదు అని. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు బాబు. నాకు తెలుసు సర్పంచ్, నువ్వు నా ఉత్తరాల్ని గవర్నమెంట్ వాళ్లకు పంపించలేదు అని. నువ్వు నీ స్వార్థం కోసం ఊరి పిల్లలకు చెడు చేశావు. మొత్తానికి నీకు దానికి శిక్ష పడింది. అలాగే సేటుగారు, నాకు కూడా అంతా తెలుసు కల్తీ ఇటుకల్నిచ్చారు అని. అని కారణంగానే స్కూలు వర్షం రాగానే కరిగిపోయింది. కానీ సంతోషంగా ఉంది, మీరిద్దరు చేసిన దానికే పశ్చాత్తాపడుతున్నారు. సరే, ఆ కర్రను ఇటువైపు విసిరేయండి.
సర్పంచ్ కర్రని దినేష్ వైపు విసురుతాడు. ఆ తర్వాత దినేష్ కర్రను మళ్లీ పొలంలో నాటుతాడు. దానితో ఆ పొలం మళ్లీ నేలగా మారిపోతుంది. సర్పంచ్ ఇంకా సేటు మంచి గుణపాఠమే నేర్చుకుంటారు.
Koo Koo T V.